Welcome to Mega9TV. ఏపీలో పేర్ల మార్పు రాజకీయం పొలిటికల్ హీట్ పెంచేస్తోంది. విశాఖలోని వైఎస్ఆర్ ఏసీఏ వీడీసీఏ స్టేడియం పేరులో రాత్రికి రాత్రి వైఎస్ఆర్ ను తీసేయటం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. విశాఖ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం పేరులో వైఎస్ఆర్ అనే పదం తొలగించి కేవలం ఏసీఏ వీడీసీఏ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంగా బోర్డులు మార్చడంపై వైసీపీ శ్రేణులు మండిపడుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
Welcome to Mega 9. నేను మీ దుర్గా ప్రసాద్. విశాఖలో ఐపీఎల్ మ్యాచ్లకి Visakha Cricket Stadium సిద్ధమైంది మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. మరోవైపు క్రికెట్ స్టేడియం వివాదాల్లోకి ప్రధానంగా వచ్చిందని మనం మాట్లాడుకోవచ్చు. ఏదైతే విశాఖలోని పిఎం పాలెం వద్ద ఉన్న Andhra Cricket Association ACA cricket stadium ఏదైతే గతంలో వైఎస్ఆర్ ఏసీఏ వీసీఏ స్టేడియంగా పేరుండేది, ప్రస్తుతం మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాత్రికి రాత్రే ఆ ఏసీ ముందు వైఎస్ఆర్ పేరును తొలగించారు. ప్రస్తుతం మనం చూస్తున్న విజువల్స్ ప్రకారంగా ఏదైతే కొత్త హోర్డింగ్ కూడా ఏర్పాటు చేస్తారో, ఏదైతే ఆ మెయిన్ ప్రధాన ఎంట్రన్స్ అయితే ఆర్వీవీకే ప్రసాద్ మెయిన్ ఎంట్రన్స్ గేటు వద్ద ఉన్న ప్రస్తుతం మనం గేటు వద్ద చూస్తే ఏదైతే మెయిన్గా కొత్త ఆర్చ్ని కూడా ఏర్పాటు చేశారు. ఆ ఆర్చ్లో కూడా ఏసీఏ వీడీసీఏ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంగా ఉంది. గతంలో ఏదైతే డాక్టర్ వైఎస్ఆర్ ఏసీఏ వీడీసీఏ క్రికెట్ స్టేడియంగా పేరుండేది, గతంలో వైఎస్ఆర్ ఏసీఏ వీడీసీఏగా నామకరణం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఐపీఎల్ విశాఖలో 2 క్రికెట్ మ్యాచ్లు జరగనున్నాయి. ఢిల్లీ సంబంధించి హోమ్ టౌన్గా విశాఖ నిలుచుకున్న నేపథ్యంలో క్రీడాకారులు, ఢిల్లీ క్రీడాకారులు కూడా విశాఖకి రావడం జరిగింది. ఏదైతే గతంలో ఈ క్రికెట్ స్టేడియం ముందు కూడా వైఎస్ఆర్ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారో, వైఎస్ఆర్ విగ్రహానికి ఆ గతంలో కూడా నివాళులు అర్పించిన సంఘటనలు కూడా మనం చూసాం. స్టేడియం ఆ గేటు వెలుపలే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి దివంగత మాజీ సీఎం ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం కూడా ఉంది. ఆయన గుర్తుగా విశాఖలోని క్రీడామాలు కావచ్చు, క్రికెట్ అసోసియేషన్ సంబంధించి ఆ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ గతంలో డాక్టర్ వైఎస్ఆర్ ఏసీఏ వీడీసీఏగా ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంగా దీనికి నామకరణం చేసి ఆ పెద్ద స్థాయిలో హోర్డింగ్ ఏర్పాటు చేశారు. బయట వైఎస్ఆర్ విగ్రహం కూడా ఏర్పాటు చేశారు. అయితే ఇదే స్టేడియంలో గతంలో ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్లు కూడా జరిగినాయి. ప్రస్తుతం ఆ ఐపీఎల్ సీజన్ ప్రారంభ సమయంలో విశాఖకి ఆ ఢిల్లీ క్యాపిటల్ సంబంధించి ఢిల్లీ టీం కూడా విశాఖ ఇచ్చేశారు. అయితే ఇదే స్టేడియంలో ప్రాక్టీస్ కూడా జరుగుతున్న విజువల్స్ కూడా మనం చూడవచ్చు. ఏదైతే ఇప్పుడు ఈ స్టేడియం వివాదంలో చిక్కుకుందని మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. విశాఖలో క్రీడాకారులు కూడా దీనిపై ఆందోళన పడిన పరిస్థితి, లేకపోతే నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే క్రీడల్లో రాజకీయాలకి ఎక్కడ అవకాశం ఉంది, రాజకీయాలు వేరే, క్రీడలు వేరే, క్రీడల్లో రాజకీయాలు ఎందుకు లాగుతున్నాయని చెప్పేసి కూడా ఆ మాట్లాడిన పరిస్థితి కనిపిస్తుంది. మనం విశ్వాసం చూస్తున్న ప్రకారంగా రాత్రికి రాత్రే ఇప్పుడు ప్రస్తుతం ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ కోసం విశాఖలో 2 మ్యాచ్లు జరగనున్నాయి. ఈ నెల 24వ తేదీన 30వ తేదీ 2 మ్యాచ్లు విశాఖలో జరగనున్న నేపథ్యంలో స్టేడియం మొత్తం కూడా ఆధునీకరణ పనులు జరుగుతున్నాయి. దీనిలో భాగంగా ఆ స్టేడియం గ్యాలరీ కావచ్చు, లేదా పూర్తి స్థాయిలో లోపలంతా కూడా ఆ కొత్త తరహాలో ఏర్పాట్లు చేస్తున్నారు. ఏర్పాట్లలో భాగంగా ఇప్పుడు రాత్రికి రాత్రే ఆ క్రికెట్ బోర్డు ఏదైతే ఆ నూతన కమిటీ ఇటీవల కూడా ఎన్నిక కాబడింది.
ఆ కమిటీ కొత్త కమిటీ వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చింది, కొత్త కమిటీ వచ్చిన తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ పేరును తొలగించారు. ఏదైతే ప్రస్తుతం మనం కడప పేరు కూడా తొలగించడం జరిగింది. ఏదైతే గతంలో వైఎస్ఆర్ కడపగా ఉండేది, ఇప్పుడు ప్రస్తుతం దాన్ని ఆ వైఎస్ఆర్ తొలగించి కడపగా కూడా మారిన పరిస్థితి. దానికి సంబంధించి కూడా క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపింది. ఇప్పుడు ప్రస్తుతం పేరును ఏదైతే క్రీడా స్టేడియం సంబంధించి విశాఖలో ఉన్న YSR ACA VDCA international cricket stadium సంబంధించి ఇప్పుడు ఆ పేరును కూడా తొలగించారు. దీనిపై మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కూడా నిరసన వ్యక్తం చేశారు. ఎందుకంటే క్రీడలకి రాజకీయాలకి ఎటువంటి సంబంధం ఉంది? ఏదైతే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పేరుని చాలా చోట్ల అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్ ఆ అభిమానులు కావచ్చు పెట్టుకోవడం జరిగింది. అయితే క్రీడల్లోకి రాజకీయాలకి లింక్ పెట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత వైఎస్ఆర్ని పేరును తొలగించడం అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కూడా వారు ప్రశ్న జరిగింది. మరోవైపు సోషల్ మీడియాలో కూడా దీని మీద చర్చ జరుగుతుంది. క్రీడలకి రాజకీయాలకు లింక్ వద్దు, ఏదైతే ఆ కూటమి ప్రభుత్వం ఇటువంటి చర్యలు మానుకోవాలని చెప్పేసి కూడా కొంతమంది క్రీడా అభిమానులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు కూడా సార్ కడప సంబంధించి కూడా ఆ వైఎస్ఆర్ పేరును తొలగించారు. ఇప్పుడు స్టేడియం పేరును కూడా తొలగించడం అది ఆ కూటమి ప్రభుత్వం ఆ నిరంకుశ పాలన అని చెప్పేసి కూడా అమర్నాథ్ మాట్లాడడం కూడా జరుగుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. కెమెరా పర్సన్ గణేష్ దుర్గాప్రసాద్, Mega9TV, Visakha నుండి.